అధికారులు జొన్నలు కొంటామని చెప్పి స్లిప్పులు రాసిస్తున్నారు. వాళ్ళ మాటలు నమ్మి ఈరోజు రైతాంగం గోడౌన్ల వద్దకు వచ్చి స్టాక్ పెట్టుకొని నిలవన్నారు. ట్రక్కులతో బాడిగలు కొన్ని రోడ్ల వెంట రైతాంగం ఎదురు చూస్తున్నారు. ఒకవైపు తాగడానికి నీళ్లు, తిండి లేక రైతాంగం పడిగాస్తున్నారు. జొన్నలు తింటే హమాలీ లేరని చెప్పి అధికారులు తప్పుడు మాటలు చెప్తున్నారు. నిజంగా జిల్లాలో ఎన్ని కింట జొన్నలు దిగుతాయని చెప్పేసి ప్రభుత్వానికి తెలుసు. 30,000 టన్నులు కొంటానని చెప్పి లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకునేది. మళ్ళీ 30,000 టన్నులు కొనడానికి అవసరమైనటువంటి డబ్బు ఇక్కడ తూకాటువంటి అధికారులను, అదేవిధంగా అన్లోడ్ చేసే హమాలీలను యంత్రాన్ని పెట్టుకోలేదు అని చెప్పి సివిల్ సప్లై వారు మళ్ళీ జరగకుండా రోజుకు రెండు మండలాలు నాలుగైదు గ్రామాల నుంచి రైతులు రమ్మంటాం, ఇక్కడ ఆగకుండా వెయిట్ ఇబ్బంది లేకుండా అని చెప్పారు. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి గత 4 రోజుల క్రితం నంద్యాలలో ఆగుతున్న రైతాంగం నిన్నటి దినం గోస్పాడు మండలం దీపగుంట దగ్గర రోడ్లోకి వచ్చి రోడ్లు రైతాంగం ధర్నా, కానీ రైతులు కొనలేదు. జొన్నలు యథావిధిగా కొంటున్న వ్యాపారస్తుల బండ్లు డైరెక్ట్ పంపి అప్లోడ్ చేసేటువంటి పరిస్థితి. ఒకవైపు సివిల్ సప్లై అధికారులు, ఇటు యంత్రాంగం కుమ్మక్కై వ్యాపారస్తులకు మీద నిజంగా రైతాంగానికి మేలు చేయడం లేదు. ఏమాత్రం ప్రభుత్వం ఆలస్యం చేయకుండా రైతుల వద్దకు వచ్చి రైతుల జొన్నల్ని అన్లోడ్ చేయించే విధంగా వాళ్ళ కొనుగోలు విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
రైతులు మేము, రైతులు.
ఫోటో తీయండి అది ఆయన ఫోటో తీయండి.
మేము 4-5 రోజుల నుండి సీపగుంట కాడ బండ్లు పెట్టుకున్నాము. మళ్ళా 60 బండ్లు ఉన్నాయి. ఆ నుండి మళ్ళీ ఇటు బండ్లను పంపించారు. ఆ లోడ్ అని 30 మంది, 20 మంది.